వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ను వెంటనే బర్తరఫ్ చేసి విధుల నుంచి తొలగించాలని ఎంఆర్పీఎస్, విహెచ్పిఎస్ నాయకులు డిమాండ్ చేశారు. గురువారం సాయంత్రం 5 గంటలకు నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు పెరికే శ్రీనివాసులు, కొమ్ము హరికుమార్ మాట్లాడుతూ, సివిల్స్, మెడికల్ దివ్యాంగులకు 5% రిజర్వేషన్ ఎందుకని మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వికలాంగుల మనోభావాలను దెబ్బతీసేలా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ వెంటనే వికలాంగులకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. వెంటనే వారిని బర్తరఫ్ చేసి విధుల నుంచి తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీశైలం మాదిగ తదితరులు, దివ్యాంగులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కాలేజీకి ఎదురుగా బాబు జగ్జీవనరావు విగ్రహం దగ్గర వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మొన్న 20 తారీఖు రోజున సీనియర్ ఐఏఎస్ అధికారి సుస్మిత సబర్వాల్ గారు, సబర్వాల్ గారు, ఐఏఎస్ గారు వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు సివిల్స్లో 5% రిజర్వేషన్ ఎందుకని, అలాగే మెడికల్లో వికలాంగులు పనికిరారని చెప్పేసి వారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఈ రోజు వారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. భారత రాజ్యాంగం మాకు ఇచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన మాకు 5% రిజర్వేషన్ని వద్దని అనడానికి మీరు ఎవరని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఒక ఐఏఎస్ అధికారి, మీ సార్ ఒక ఐపీఎస్, ఇంత జ్ఞానమై నుండి మీరు ఈ రోజు మా పట్ల మానవ దృక్పథం లేకుండా మా మీద చేసినటువంటి వ్యాఖ్యలను దేశం మొత్తం ఖండిస్తున్నప్పటికీ కూడా వెనకడుగు వేయకుండా, మాకు తక్షణమే క్షమాపణ చెప్పకుండా మీరు నిర్లక్ష్య ధోరణితోటి అదే చెప్పినటువంటి విషయాన్ని పదే పదే మళ్ళీ మాట్లాడుతూ మా పట్ల అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతున్నటువంటి మీరు మానసిక పరిస్థితి బాగలేదని మాకు అనిపిస్తా ఉంది. ఈ దిక్కుమాలినటువంటి, సిగ్గుమాలినటువంటి వాక్యాన్ని వెంటనే వెనకకు తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని వారిని వెంటనే సస్పెండ్ చేయాలని కూడా చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు తిరిగి శ్రీశైలం మాదిగా, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నల్గొండ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా. గత 4 రోజుల క్రితం ఒక తెలంగాణ ఐఏఎస్ సర్వీసులో సీనియర్గా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ గారు వికలాంగుల పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దురదృష్టకరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎంతో అపారమైనటువంటి జ్ఞానం, ఎంతో అపారమైనటువంటి శక్తి, జ్ఞానం ఉన్నటువంటి వికలాంగులపై దాదాపుగా ఎంతో కేంద్ర రాష్ట్ర సర్వీసులలో అసలు వికలాంగులకు అసలు ఆ రిజర్వేషన్లు ఉండొద్దు అనే మాట్లాడడం అనేది చాలా సిగ్గుమాలిన ప్రక్రియ అనేసి నేను తెలియజేస్తూ, దాదాపుగా ఈ దేశంలో వికలాంగులు ఒక్క ప్రపంచవ్యాప్తంగా పర్వతాలలో ఒక పెద్ద పర్వతమైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి వికలాంగుల సమాజం ఈ దేశంలో ఉన్నది. అటువంటి వికలాంగుల సమాజం ఉద్దేశించి వికలాంగుల కేంద్ర రాష్ట్ర సర్వీసులో ఉండొద్దు, అసలు అవసరం లేదు అనే విధంగా మాట్లాడడం అనేది సీతా సబర్వాల్కు తనకున్నటువంటి ఐఏఎస్ జ్ఞానానికి అసలు పనికిరాదనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇకపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్లని ఎమ్మటే సస్పెండ్ చేసి వాళ్ళను కేంద్ర సర్వీసుల నుంచి, రాష్ట్ర సర్వీసుల నుంచి డిస్మిస్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకనైనా బుద్ధి చేసుకొని సీతా సబర్వాల్ వికలాంగుల సమాజాన్ని, యావత్ వికలాంగ సమాజానికి క్షమాపణ చెప్పగలిగితే బాగుంటుంది అనేసి మేము భావిస్తున్నాం. లేదంటే గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఉధృతమైనటువంటి చర్యలు చేపడతామనేసి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో.